మనుషుల్లో దేవుడుంటారు అంటారంటే ఏమో అనుకుంటాం, కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి పాలన, ఆయన అందించిన సేవలు చూస్తే నిజమేనని ఒప్పుకోవాల్సిందే. మనుషులకు ఏ సమస్య వచ్చినా దేవుణ్ణి వేడుకుంటాం, కానీ రాజశేఖరుడి పాలనలో ఆయన్ని పేదలు దేవుడిగా కొలిచారు. ఇలాంటి వారి వలన ప్రజలు మర్చిపోతారేమో అనుకున్నాడేమో ఆ భగవంతుడు, నీ సేవలు చాలు అంటూ ఫుల్ స్టాప్ పెట్టించాడు. అందుకే మంచివాళ్లు భూమి మీద తక్కువ కాలం జీవిస్తారని మేధావులు చెప్తుంటారు. వైఎస్ఆర్ జయంతి సందర్భంగా మహానేత వైఎస్ఆర్పై ప్రత్యేక కథనం. నా పేరు Shanti. Welcome to Deeksha Media. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ అంటే ఎందుకు అనే ప్రశ్నే లేదు, అన్నిటికీ ఎస్ అనే సమాధానమే. అందుకే అందరూ ఆయన్ని వైఎస్ఆర్ అంటూ అభిమానంగా పిలుచుకుంటారు. ప్రజల హృదయాల్లో చిరస్మరణీయుడయ్యాడు. వైఎస్ఆర్ ప్రభుత్వం రావాలని వ్యాపారస్తులు, కాంట్రాక్టర్లు, ప్రతిపక్షాలు సైతం కోరుకునేవాళ్లంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఆయన ఎప్పుడూ నేను అనుకోడు. అందరూ రెండు చేతులా సంపాదించుకుని ఉన్నత స్థాయికి ఎదిగేవాళ్లు. వ్యక్తిగత కక్షలు లేకుండా అన్ని కులాలను ఆదరించేవాడు. అలాగే ఆయన దగ్గరికి వెళితే వట్టి చేతులతో ఎవరు వెనకకి వచ్చేవాళ్లు కాదు. ఆయనే ఎడుగూరి నందింటి రాజశేఖర రెడ్డి. ఆయన మృతి చెంది పదమూడేళ్లవుతున్నా మన మధ్యనే ఉన్నారనడానికి సందేహం లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన చెప్పిందే శాసనం. కాంగ్రెస్ జీవోత్సవంలా మారిన తరుణంలో నిరంతర కృషితో కేంద్రం రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చిన మహానేత రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండు ఆంధ్ర ప్రజలకు దుర్దినం. ఊహించని సంఘటన ఆయన మరణం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కు తీవ్ర నష్టం జరిగింది, జరుగుతూనే ఉంది. ఆ లోటు పూడ్చే మరో వైఎస్ఆర్ కోసం ఆంధ్రప్రదేశ్ ఎదురుచూడక తప్పదు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించి పదమూడేళ్లవుతున్నా ఇప్పటికీ ప్రజలు నమ్మలేకపోతున్నారు. వైఎస్ఆర్ అనే పదం వినగానే స్వచ్ఛమైన చిరునవ్వు మన కళ్ల ముందు సాక్షాత్కరిస్తుంది. నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ, నమస్తే తమ్ముడు అని ఆప్యాయంగా పిలిచే పిలుపు మన చెవుల్లో ఎప్పటికీ ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. అందుకే ఆ మహానేత చిరస్మరణీయుడు. వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగులో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఎనిమిదిన జన్మించిన వైఎస్ రాజశేఖర రెడ్డి వైద్య విద్యను అభ్యసించారు. పులివెందులలో ఆసుపత్రి నెలకొల్పి ఒక్క రూపాయికే వైద్యం చేసి రూపాయి డాక్టర్గా ప్రజల ప్రేమాభిమానాలు పొందారు. డాక్టర్గా ప్రజల నాడి తెలిసిన వైఎస్ఆర్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రాజకీయ అరంగేట్రం నాటి నుంచి రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున హెలికాప్టర్ ప్రమాదంలో హఠాన్ మరణం చెందే వరకు తన జీవితాన్ని ప్రజలకే అంకితం చేశారు. మండుటెండలో ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల ప్రజా ప్రస్థానం పాదయాత్ర ద్వారా వరుస ఓటములతో జీవోత్సవంలా మారిన కాంగ్రెస్కు ప్రాణం పోశారు.
రెండు వేల నాలుగులో ఇటు ఉమ్మడి రాష్ట్రంలోనూ అటు కేంద్రంలోనూ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చారు. పాదయాత్రలో ప్రజల కష్టాలను అర్థం చేసుకుని నేనున్నానంటూ భరోసా ఇచ్చిన వైఎస్ఆర్ అధికారంలోకి వచ్చాక కన్నీళ్లు తుడిచారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల సందర్భంగా గెలుపోటములకు తనదే బాధ్యత అని నిబ్బరంగా ప్రకటించారు. ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో ఒంటి చేత్తో కాంగ్రెస్ను తిరిగి అధికారంలోకి తెచ్చారు. లక్షల కోట్ల వ్యయంతో కోటి ఎకరాలకు నీళ్లందించేలా ఒకేసారి ఎనభై నాలుగు ప్రాజెక్టులను చేపట్టారు. రెండు వేల నాలుగు మే పద్నాలుగు నుంచి రెండు వేల ఏడు జూన్ ఇరవై ఆరు వరకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద వైద్య సహాయం కోసం దరఖాస్తు చేసుకున్న వారికి నూట అరవై ఎనిమిది పాయింట్ ఐదు రెండు కోట్లను అధికారంలో ఉండగా వైఎస్ రాజశేఖర రెడ్డి విడుదల చేశారు. ఉచితంగా కార్పొరేట్ వైద్యాన్ని అందించేలా ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టారు. సీఎంగా ఉచిత విద్యుత్ ఫైలుపై తొలి సంతకం చేసి రైతు రాజ్యానికి వైఎస్ రాజశేఖర రెడ్డి పునాది వేశారు.
ఈ రాష్ట్ర రైతాంగానికి చెప్పిన మేరకు ఏడు గంటల కరెంటును తొమ్మిది గంటలుగా చేసే ఏర్పాటు చేస్తామనే విషయాన్ని మనవి చేస్తున్నా. దీనికి సంబంధించిన రెండు ఫైళ్లను ఇప్పుడే ఈ క్షణం మీ ముందు సంతకం చేస్తాననే విషయాన్ని కూడా సవినయంగా మనవి చేస్తున్నా.
పేదరికం వల్ల ఏ ఒక్కరూ ఉన్నత చదువులకు దూరం కారాదనే లక్ష్యంతో ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి వైఎస్ఆర్ రూపకల్పన చేశారు. డాక్టర్, ఇంజనీర్ లాంటి ఉన్నత చదువులు పేదవాడి సొంతమైతేనే పేదరిక నిర్మూలన సాధ్యమని దృఢంగా విశ్వసించి ఆ దిశగా అడుగులు వేశారు. సాగునీటి ప్రాజెక్టులు, పేదల ఇళ్ల నిర్మాణం, రహదారుల నిర్మాణం లాంటి అభివృద్ధి పనులు చేపట్టి ఆర్థిక కార్యకలాపాలకు ఊతమిచ్చారు. IT పరిశ్రమకు వెన్నుదన్నుగా నిలవడం ద్వారా ఎగుమతులు రెట్టింపు చేశారు. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని చేపట్టి శరవేగంగా పూర్తి చేసి హైదరాబాద్ను ప్రపంచ చిత్రపటంలో నిలిపారు. అందుకే ఆయన పేదల హృదయాల్లో చిరస్మరణీయుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.